A one TV Telugu news, నేను భువన. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు కుమార్తె సిరి అమ్మ ఆధ్వర్యంలో మహిళలకు తోపుడు బండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. శనివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు పాత బస్టాండ్ కొప్పు గురన్న బిల్డింగ్ వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి మహిళలు భారీగా హాజరయ్యారు. సిరి అమ్మ మాట్లాడుతూ మహిళల ఆత్మ నిర్భరతకు తోపుడు బండ్ల పంపిణీ దోహదం చేస్తుందని పేర్కొన్నారు. మహిళలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని జీవనోపాధి మెరుగుపరుచుకోవాలని సూచించారు.
ఉత్తరాంధ్ర నుంచి విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ జిల్లా మూడు జిల్లాల నుంచి ఉత్తరాంధ్ర నుంచి చిన్న శ్రీను సోల్జర్స్ అన్న మా సంస్థ పెట్టి రెండు సంవత్సరాలైనా ఎటువంటి సాయం కావాలి అని మా దాకా వచ్చిన ప్రతి ఒక్కరికి తోచినంత మేము ఎంత సాయం చేయగలమో ఖచ్చితంగా చేశాము. ఈ ఉత్తరాంధ్ర మొత్తంలో ఒక యునీక్ పని మేము మాత్రమే చేస్తుంది ఏమైనా ఉందంటే జీవన జీవనోపాధి కలిగించడం. అంటే జీవనోపాధి కార్యక్రమంలోని భాగంగా తోపుడు బండి, పానీపూరి పెట్టుకోవడానికి కానీ, కాయగూరలు కానీ, ఇలాంటి బళ్ళు ఏమైనా కావాలంటే అది మేము మాత్రమే చేస్తున్నాము. సిరమ్మ, నువ్వు ఇది చెయ్యాలంటే ఖచ్చితంగా మా మాకు తోచినంత మేము సాయం చేస్తున్నాము. ఇలానే ఇంకేమైనా మా సైడ్ నుంచి సాయం కావాలంటే ఎల్లప్పుడూ ఈ సిరమ్మ.